ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు. ప్రభు యేసు నిన్ను పూజింతును, ప్రభు యేసు నిన్ను పూజింతును, మనసార నిన్నే కీర్తింతును, మనసారా నిన్నే కీర్తింతును. ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు.
నిత్యముగా ఉండనిచ్చువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది, పూజింపదగినది అనే మాట. ఇలాంటి లేఖనమే ఇంకో భాగం చూద్దాం. చూడండి, కీర్తనల గ్రంథము తొంభై ఆరవ అధ్యాయం. కీర్తనల గ్రంథము తొంభై ఆరవ అధ్యాయము తొంభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు, సమస్త దేవతల కంటేను ఆయన పూజనీయుడు. అధిక స్తోత్రము పొందదగినవాడు. ఇంకో భాగాన్ని కూడా చదువుకుందాం. కీర్తనలు నూట పదమూడవ అధ్యాయం. కీర్తనల గ్రంథము నూట పదమూడు మూడవ వచనం మూడవ వచనం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. నూట పదకొండు తొమ్మిదిలో చూస్తే ఆయన నామము పూజింపదగినది అనే మాట చూసాం. తొంభై ఆరులో చూస్తే అధిక స్తోత్రము తగినది చూసాం. నూట పదమూడులో కూడా స్తుతి నొందదగినటువంటి నామము అని చూస్తాం. నొందదగిన లేదా తగిన అన్నప్పుడు అది ఏం చూపిస్తుంది అంటే అర్హత చూపిస్తుంది, అర్హుడు కనుక పూజార్హుడు అనే మాట. స్తోత్రము నొందదగినటువంటి వాడు కనుక ఈ లోకములో ఎవరిని పూజించాలి అని అంటే నిజ దేవుడైనటువంటి ఈయన మాత్రమే. కనుక ఈయన పూజనీయుడు, స్తోత్రము నొందదగిన వాడు, స్తుతి నొందదగినటువంటి వాడు. ఈ మాట మనము ఇంకా క్లియర్గా చూస్తే ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయము ఒక మాట చదువుకొని మనము కొన్ని మాటలను చూద్దాం, లేఖనాలు చూద్దాం. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం పన్నెండవ వచనం. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనత మహిమయు స్తోత్రమును పొందనర్హుడు అని అని పొందనర్హుడు అనే మాట. కనుక ఈ రోజున ప్రభు దినాన దేవుని బిడ్డలుగా ఈ లోకంలో మరి దేవుని సన్నిధానంలో చేరి మనము ఆయన ఆరాధించటానికై మన దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన పూజింపదగినటువంటి వాడు అని, స్తోత్రము నొందదగినటువంటి వాడని, స్తుతి నొందదగినటువంటి వాడని, స్తోత్రార్హుడని ఇప్పుడు మనం చెప్పగలం రక్షింపబడినటువంటి దినము నుంచి. అవునా? ఇంతకుముందు అవునో కాదో మనకు తెలియదు, అయినా మనం ఒప్పుకునేవారే కాదు. ఈ రోజున మనము ఈ భక్తులు పలికినట్టుగా ఈ రోజున నా దేవుడు పరిశుద్ధమైనటువంటి వాడు, ఆయన పరిశుద్ధమైనటువంటి నామమును బట్టి ఆయన పూజనీయుడు, పూజింపదగినటువంటి వాడు, స్తుతి నొందదగినటువంటి వాడు, స్తోత్రము అర్హుడైనటువంటి మాటలు మనము ఆయన ఇచ్చినటువంటి రక్షణ అనుభవాన్ని బట్టి ఎరిగినటువంటి వారు. ఈ భాగాన్ని మనం చూస్తే కనుక ఎందుకు అనే మాట మనం చూస్తే కారణం మనం చూస్తాం. నూట పదకొండవ కీర్తనలోనే చూడండి, నూట పదకొండవ కీర్తన మొదటి లైను తొమ్మిది, మొదటి లైను తొమ్మిది, మా నూట పదకొండు తొమ్మిది, ఆయన తన ప్రజలకు విమోచనము కలుగుజేయవాడు. కనుక ఈ కార్యము జరిగించి పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి మూడు అనుభవాల్లో ఏకీభవించే వారిగా ఉంటారు. కనుక ఎందుకు అనే మాట మనం చూస్తే ఆయన తన ప్రజలను విమోచించేవాడు, విమోచకుడు అనే మాట. చూడండి, నూట ముప్పై ఆరవ కీర్తనలో కూడా ఒక మాట మనం చూద్దాం. కొన్ని వచనాలు, దానిలో కొన్ని పదాలు మనం చూస్తాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మూడవ వచనం, ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నాలుగవ వచనము, ఆయన ఒక్కడే మహాచర్య కార్యములు చేయవాడు.
కనుక ఆయన నరులకు చేయు ఆశ్చర్య కార్యములను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉంటారు. ఆ భాగంలో ఆయనను మనము పూజింపదగిన వారిగా, స్తోత్రము చెల్లించేవారిగా, స్తుతి చేసేవారిగా, ఆయనను కీర్తించేవారిగా ఉంటాం. కనుక ఇక్కడ దయాళుడు, దేవదేవుడు, ప్రభువులకు ప్రభువు ఆయన ఒక్కడే. ఆశ్చర్య కార్యము అన్నప్పుడు ఏమి జ్ఞాపకం చేసుకుంటున్నామంటే కీర్తన నూట పదకొండు తొమ్మిదిలో మొదటి లైన్ లైన్ తన ప్రజలను ఆయన విమోచించును అనే మాట. ఇది మెయిన్. మనం ఇప్పుడు ఆరాధన చేయటానికై రెండు మూడు మాటలు జ్ఞాపకం చేసుకోవడానికి ఈ లైన్ని మనం తీసుకుందాం. తన ప్రజలను ఆయన విమోచించెను, విమోచకుడుగా ఉన్నాడు అనే మాట. ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఆధారంగా ఉండడానికై నూట ముప్పై ఐదవ కీర్తన గ్రంథంలో కూడా ఒక వచనాన్ని మనం చదువుకుందాం. నూట ముప్పై ఐదు కీర్తనల గ్రంథము నాలుగవ వచనం, నాలుగవ వచనం.
యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను,
యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇజ్రాయేలును ఏర్పరచుకొనెను అనే మాట.
తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను.
ఈ భక్తుడు కూడా మూడు అనుభవాల్లో ఉన్నటువంటి వాడే. దేవదేవునికి, ప్రభువుల ప్రభువులకు ఆయన దయాళుడుగా తన కృపచేత తన పట్ల చేసినటువంటి ఆశ్చర్య కార్యాన్ని బట్టి అతను చెప్పగలడు, నువ్వు పూజనీయుడవు, స్తుతి నొందగలిగినటువంటి వాడివి అని. సరే, ఈ అనుభవాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే మనం ఆరాధన చేయడానికై కొన్ని ఎప్పుడు వినేయే అయితే రక్షణ విషయంలో ఆయన చేసినటువంటి కొన్ని మాటలు ఆశ్చర్యకరమైనవి చూస్తే మనం వాటిని ఆధారంగా చేసుకొని కొంత సమయం ప్రభువును ఆరాధించేవారుగా. మొదటిగా యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, యాకోబును ఏర్పరచుకొనెను అనే మాట. యాకోబుని గురించి మనకు తెలుసు. యాకోబు ఏర్పరచుకున్న తర్వాత ఏం చేశాడు? అతనిని ఇజ్రాయేలుడిగా మార్చాడు. తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను అన్నప్పుడు అది మన యొక్క పాత జీవితాన్ని గురించి మాట్లాడుతూ ఉంది. మనం అర్థం చేసుకోవడానికై రోమీయులకు రాసినటువంటి పత్రిక చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు కలిసి ఉన్నాయి చూడండి. రిబ్కా తన తండ్రి అయిన ఇస్సాకుకు అను ఒకని వలన గర్భవతి అయినప్పుడు ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పము క్రియల మూలముగా కాక పిలుచువాని మూలముగానే నిమిత్తము పిల్లలు ఇంకా పుట్ట పుట్టి మేలైనను కీడైనను చేయకముందే పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఆమెతో చెప్పబడి, ఇందును గురించి నేను యాకోబును ప్రేమించింది. ఇక్కడ రెండు మూడు పదాలు నేను జ్ఞాపకం చేస్తాను. యాకోబును ఏర్పరచుకొని అన్నప్పుడు యాకోబు ఏదో గొప్పవాడనో మంచివాడనో అలా కాదు, అది కేవలం పిలుచువానిలో ఉన్నటువంటి దయా సంకల్పం. అందుకని రాయబడి చూడండి పన్నెండవ వచనంలో మొదటి ఏర్పాటును అనుసరించిన దేవుని సంకల్పం. ఆయన ఏర్పాటు అది ఆయన సంకల్పము, ఆయన సంకల్పములో తన పట్ల ఉన్నటువంటి ఏర్పాటు. ఇంకొకటిది క్రియల మూలముగా కాక పిలుచువారి మూలముగానే, కనుక క్రియల మూలంగా కాదు, పిలుచువానిలోనే ఉన్నటువంటి ఆ యొక్క దయాగుణాన్ని బట్టి అతనిని ప్రేమించాడు అనే మాట. ప్రేమించాడు. కనుక యాకోబు అనగా తనలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి దానిని బట్టి కాదు, పిలుచువానిలో. కనుక ఆయన దయా సంకల్పాన్ని బట్టి తనను ప్రేమించి తల్లి గర్భములో ఉన్నప్పుడే మంచి చెడ్డలు ఎరగక మునిపే ఆ బిడ్డను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు అనే మాట. కనుక యాకోబేమి అతన్ని ప్రేమించలేదు, దేవుడే తనను ప్రేమించాడు. తన సంకల్పాన్ని బట్టి, తన ఏర్పాటును బట్టి యాకోబును ప్రేమించి మరి నియమించుకున్నాడు, ఏర్పరచుకున్నాడు అనే మాట మనకు. ఈ మాటలు మనకు జ్ఞాపకం చేసుకునేటప్పుడు మనకి జ్ఞాపకం వస్తాయి చూడండి. ఎఫెసీయులకు రాసేటువంటి పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసేటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము నాలుగు ఐదు ఆరు వచనాలు కలిసి ఉన్నాయి.
ప్రియుని యందు తాను ఉచితముగా అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారునిగా
ప్రియుని యందు తాను ఉచితముగా తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా మనకు స్వీకరించుట కొరకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమై ఉండవలెనని జగతి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనను ఏర్పరచుకొనెను.
జగత్తు పునాది ప్రేమ చేత క్రీస్తులో మనను ఏర్పరచుకొనెను.
సేమ్ యాకోబును ప్రేమించెను, అది దేవుని ఏర్పాటు సంకల్పము. కనుక అది క్రియల మూలంగా కలిగినది కాదు, ఆయన పిలుపులో ఆయన దయాన్ని బట్టి అతన్ని పిలుచుకున్నాడు. అలాగనే ఎఫెసీ రెండు ఎనిమిది ప్రకారము మన క్రియల మూలంగా కాదు, ఈ దేవుని యొక్క వరమే. కనుక ఎవరు అతిశయింప వీలు లేనట్లుగా దేవుడు మనల్ని ప్రేమించాడు. క్రీస్తు యేసు ద్వారా తనకు కుమారులుగా ఉండుటకై జగత్తుకి పునాది వేయబడక మునిపే. అక్కడ రాయబడిన మాట ఏంటంటే మంచి చెడ్డలు ఎరుగక మునిపే యాకోబు అని రాశా. వాస్తవికంగా జగత్తుకి పునాది అది మన ఊహకు అందనటువంటి ఏర్పాటు, దేవుని ఏర్పాటు, దేవుని సంకల్పం. కనుక మనల్ని కూడా ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాడు ఆయన ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉండుట కొరకై. ఏడవ వచనం, దేవుని కృపా మైదేశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకి కలిగి ఉన్నది. కనుక మనం ఎలాంటి వారము? యాకోబు తన కోసం యాకోబును ఏర్పరచుకోనేను అన్నప్పుడు యాకోబు ఎవరు? దాని మీనింగ్ ఏం అర్థం చేసుకుంటాం మనము? మోసగాడు అనే మాట. మంచివాడు కాదు, మంచివాడు కాదు. తన యొక్క జ్ఞానాన్ని బట్టి, తన కుయుక్తిని బట్టి ప్రవర్తించేవాడు అనే మాట మనము తన యొక్క జీవిత చరిత్ర చదివితే మనకు అర్థం. సో ఇక్కడ మనకేం అర్థమవుతుందంటే మనము కూడా అలాంటి వారం, యాకోబు లాంటి వారం, మోసం అబద్ధము కలిగినటువంటి వారమి, చెడ్డవారిమి అనే మాట. మన పాపమునకు దాసులమై మన స్వభావముగా బలత్కారంతో నింపబడినటువంటి మనల్ని కూడా ఆయన ఏర్పాటు ప్రకారం, సంకల్పం ప్రకారము ఆయన పిలుచుకున్నాడు. ఇది మన భక్తిని బట్టో, లోకంలో మనకున్న స్థితిని బట్టో కాదు, మన క్రియలను బట్టి కాదు ఇది. కనుక ఆయన యొక్క రక్తము ద్వారా ఆ పాపము నుండి మనల్ని విమోచించాడు. ఆయన మనల్ని ప్రేమించామని కాదు, కానీ ఆయనే ముందుగా మనల్ని ప్రేమించి తన ఏర్పాటులో జ్ఞాపకం చేసుకున్నాడు. అది కేవలం తన దయా సంకల్పము అనే మాట. కనుక మన పాపం నుంచి విమోచించి యాకోబుని ఎలాగా ఏర్పాటు చేసుకున్నాడో తన కోసం నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. కనుక మనకిచ్చినటువంటి గొప్ప రక్షణ గురించి ఈ మాట మాట్లాడుతుంది. కనుక దేవుని కుమారులుగా ఉండుట కొరకై ఆయన క్రీస్తులో మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మన పాపాలను ఆయన రక్తం ద్వారా కడిగాడు. నీ నా పాప నిమిత్తమై మరణించాడు, సమాధి చేయబడి మూడవ దినమున లేపబడినటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన ఎవరు? రో రోమపత్రిక తొమ్మిది ఐదు, త్వర త్వరగా రోమపత్రిక తొమ్మిది ఐదు.
ఇతరులు వారు శరీరం బట్టి దేవుని పుట్టిన ఈయన సర్వాధికారి
పితరులు వీరి వారు శరీరమును బట్టి సర్వాధికారి అయిన దేవుడై ఉండి స్తోత్రార్హుడై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం.
కనుక సర్వాధికారి అయినటువంటి దేవుడు ఎక్కడ చూస్తాం? ఈయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవుని సమానముగా ఉండి విడిచిపెట్టుకోవడం భాగ్యమని ఎంచక నీ కొరకై నా కొరకై రక్తమాంసములో పాలివాడై ఈ లోకానికి వచ్చాడు. ఆ ప్రియుని యందు ఆ ఆయన రక్తము ద్వారా నీ నా పాపములకు అపరాధములకు క్షమాపణ కలిగింది. తద్వారా అలాగ చేయబడటం వల్ల దేవుని యొక్క కుమారులుగా చేయబడ్డాం. తన యాకోబుని ఎలాగ ఏర్పాటు చేసుకున్నాడో నిన్ను నన్ను కూడా ప్రేమించినటువంటి దేవుడు ఆయన సంకల్పాన్ని బట్టి, ఆయన క్రియల మూలంగా కాదు కానీ ఆయన యొక్క పిలుపులో ఉన్నటువంటి ఉద్దేశాన్ని బట్టి మనల్ని ప్రేమించి తన బిడ్డలుగా ఆయన చేసుకున్నాడు అనే మాట మనము మొదటి మాటగా గుర్తు చేసుకుందాం. రెండవది చూడండి, రెండవది కీర్తనల గ్రంథము, కీర్తనల గ్రంథము నూట పదకొండు తొమ్మిది.
ఆ నిబంధనలు
మొదటి లైనే చదువుకుందామమ్మా.
ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు.
విమోచనము కలుగుజేయవాడు. మూడో లైను, ఆయన పరిశుద్ధ నామము పూజింపదగినది అనేమాట. ఒకవేళ ఆయన పరిశుద్ధ నామము పూజింపదగినది అని మనం ఎప్పుడు ఎరుగుతాము? ఎప్పుడు ఎరిగాము? యాకోబు ఇజ్రాయేలుడిగా మార్చబడినప్పుడే మాత్రమే, అంతే కదా. అలాగని మనం అర్థం చేసుకోవడానికి ఒక భాగంలోకి వెళ్దాం. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము, నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము, పదిహేనవ అధ్యాయము పదకొండు.
యెహోవా వేల్పులో నీ వంటి వాడెవడు?
యెహోవా వేల్పులలో నీ వంటి వారెవరు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యనీయుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడు ఎవడు? నీ దక్షిణ హస్తములు చాపితివి, భూమి వారిని మృంగివేసెను. నీ విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధ ఆలయమునకు నడిపించితివి. ఇక్కడ కూడా ఈ దేవుడిని ఆయన పరిశుద్ధ నామము పూజింపదగినది అని పలుకుతున్నారు. ఎందుకు అని మాట మనం చూస్తే ఎవరెవరు పలుకుతున్నారు ఇక్కడ? పదిహేను ఒకటి, అప్పుడు మోషేయు ఇజ్రాయేలులు యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. కనుక ఇజ్రాయేల్ ప్రజలు ఆయన పరిశుద్ధుడు, పూజింపదగిన వాడు అని కీర్తనలు పాడుతున్నట్టుగా మనం చూస్తాం. వారు కూడా ఎందుకు అనే మాట మనం చూస్తే కారణాన్ని పద్నాలుగవ అధ్యాయంలో చూస్తాం. చూడండి, నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము, ఆ కారణం ఏంటి అంటే పదమూడవ వచనం, పదమూడవ వచనం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయ రక్షణను మీరు ఊరిక నిలుచుండి చూడుడి, మీరు నేడు చూసిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు. సో ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో నుంచి బయటికి వస్తున్న కా టైంలో మరి ఐగుప్తు రాజు తన సైన్యము వారిని చంపడానికై వస్తున్నటువంటి ఆ క్రమంలో వారు ఎక్కడ ఒక చోట నిలిచిపోతారు. నిలిచిపోయి ముందు సముద్రము, వెనుక ఫరో సైన్యం వస్తున్నప్పుడు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారని మన జ్ఞాపకం వస్తుంది. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు? ఏ స్థితిలో ఉన్నారు? దాసత్వం. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఈ వచనాన్ని బట్టి వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు? భయపడతారు. దేనికి భయపడుతున్నారు వాళ్ళు? ఏ భయం ఉంది? ఏ భయము? మరణ భయము ఉంది. అది మాట, మరణ, అవునా కదా? అందుకే నా పైన వాళ్ళు అంటున్నారు, మాకు ఐగుప్తుల సమాధులు లేవా, ఈ అరణ్యములో మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావంటే వాళ్ళకి ఏ భయం ఉంది? మరణ భయం ఉంది. చనిపోతున్నాం మేము అనే మరణ భయము వారికి ఉంది. అయితే దేవుడు ఏమంటున్నాడు? భయపడుకుడి అని వారిని ఏం చేశాడు?
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీరు ఇక ఎప్పుడు కూడా మీకు కనబడరు అని వారిని అలాగా చేసి ఆ అరణ్య మరి ఆ సముద్రంలో నుండి వాళ్ళకి బయటికి, సో ఏం తప్పించాడు వాళ్ళకి? మరణ భయము నుండి వాళ్ళని విమోచించారు. అందుకనే వాళ్ళు పదిహేను పద పదకొండులో వాళ్ళు అంటున్నారు, యెహోవా వేల్పులలో నువ్వే పరిశుద్ధతను బట్టి పూజ్యనీయుడవి అంటున్నాడు. ఈ మాట మనం జ్ఞాపకం చేస్తే మనకి మనకు కూడా మరణ భయాన్ని తప్పించినటువంటిది. హెబ్రీ రెండు పద్నాలుగు పదిహేను వచనంలో ఆ మాట మనం చూస్తాం. చూడండి త్వర త్వరగా, ఎక్కువ సమయం అయిపోయింది. హెబ్రీకి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకై జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యములో ఉన్నటువంటి వారు. ఇప్పుడు రెండవది ఏంటి? రక్షణ మాత్రమే కాదు, రెండవది మనకు ఇచ్చినటువంటిది గొప్ప ధైర్యం ఏంటి? మరణ భయం అనేది మనకి లేదు. ఎప్పుడైనా మేలు లాభంగా మార్చినటువంటి మన దేవుడు మరణాన్ని లాభంగా మార్చాడు. మరణాన్ని అపేక్షించి నేను ఎప్పుడు ప్రభుతో ఉండాలా అనే కలగలిగినటువంటి మనస్సును, ఆ తృష్ణను నీకు నాకు ఇచ్చాడు. కనుక మరణ భయము నుండి తప్పించినటువంటి వాడుగా మనం చూడవచ్చు. అవునా కదా? ఇంకొక మాటగా మనం చూస్తే ఆ భయమే కాదు, ఆ భయమే కాదు. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము, నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము, నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఇరవై ఐదవ వచనం.
వారి రథచక్రములు ముదిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తొలగుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి చెప్పుకొనిరి.
ఐగుడు ఐగు అప్పుడు ఐగుప్తులు ఇజ్రాయేలు ఎదుట నుండి పారిపోదుము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొని. ఏమ ఏం అర్థమైపోయింది ఆ శత్రువులకు లేదా ఐగుప్తులకు? ఏమర్థమైంది? యెహోవా వారి పక్షాన ఉండి మనతో యుద్ధం చేస్తున్నాడు, మనం గెలవడం అనేది అసంభవం, పారిపోదము రండి. సో ఏమై ఇక్కడ అర్థం ఏంటి అంటే యెహోవా ఇజ్రాయెల్ పక్షాన ఉండి వారి పక్షాన యుద్ధం చేస్తున్నట్టుగా, వాళ్ళ పక్షాన ఉన్నట్టుగా, దేవుడే వారి పక్షాన ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాడు. ఈ మాట మనం అప్లై చేసుకుంటే ఉందా మన జీవితంలో? మన జీవితంలో అప్లై చేసుకుంటే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం, రోమపత్రిక రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు?
ఎవడు?
అవునా కదా? ఈ అనుభవం ఉందా మనకి? ఖచ్చితంగా ఉంది. రక్షపడినటువంటి దినము నుండి ఒకవేళ మనం అపనమ్మకం కలిగినటువంటి వారమైనప్పటికీ కూడా ఆయన నమ్మకమైనటువంటి వాడు కనుక మన పక్షాన ఉండి మనల్ని నడిపిస్తూ అన్నిటిలో విజయాన్ని ఇస్తున్నట్టుగా మనం చూస్తాం. ఇరవై ముప్పై ఏడవ వచనం కూడా చదవండి. ముప్పై ఏడవ వచనం, అదే అధ్యాయం ముప్పై ఏడు. అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనం అన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాం. ఇక్కడ ముప్పై ఐదవ వచనంలో చూస్తే క్రీస్తు ప్రేమ నుండి మనల్ని వెడబాపువాడు ఎవడు? శ్రమ అయినను, ఖడ్గమైనను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయిన, ఉపద్రవమైన, ఖడ్గమైన మనల్ని వెడబాపున. ఎందుకంటే మన దేవుడు మన పక్షాన ఉన్నాడు. సో అన్నిటిలో విజయం. గడిచిన కాలం అంతటిలో కూడా ఇలాంటి ఒడిదుడుకులు రాక మానలేదు. మీ జీవితంలో వచ్చినాయో లేవో తెలియదు, నా జీవితంలో వచ్చాయి. అందుకనే నేను మాట ధైర్యంగా చెప్తున్నాను. నా పక్షాన నా దేవుడు ఉండి నన్ను అటు తొలగించి నడిపిస్తూ వాడి మీద ఆ విజయాన్ని నా పక్షాన నుండి చేస్తున్నటువంటి ప్రతి ఉపకారము కూడా, అది శ్రమైన, బాధ అయినా, దుఃఖమైన, ఏదైనా సరే అన్నిటిలో కూడా తృప్తిపరుస్తూ విధి విజయము అని ఆయన కృపతో తృప్తిపరుస్తున్నటువంటి దేవుడిగా మనకు కనబడదు. కనుక మన దేవుడు మన పక్షమున ఉన్నటువంటి వాడని రెండవ మాట జ్ఞాపకం చేసుకుందాం. మూడవ మాటగా చూద్దాం చూడండి. మూడవ మాటగా చూస్తే కీర్తనల గ్రంథం నూట ముప్పై ఐదవ అధ్యాయము. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదు కీర్తనలు నూట ముప్పై ఐదు నాలుగవ వచనం మరోసారి.
యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచు తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచు
యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ జనముగా ఇజ్రాయేలును ఏర్పరచుకొనెను.
ఇశ్రాయేలు
యాకోబును ఏర్పరచుకొనెను తన కొరకు తనకు స్వకీయ ధనముగా ఇజ్రాయేలును. దేవుడు ఏమంటున్నాడు ఇజ్రాయేల్ ప్రజలను లేక యాకోబు సంతతిని ఏమంటున్నాడు? నా స్వకీయ ధనము, నా స్వకీయ ధనము, నా స్వకీయ జనము. ఆ జనమే ఆయనకి ధనము. అవునా? ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఆరో వచనం. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఆరో వచనం చూడండి.
నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠ జనము.
ఆ, ఆ,
నీ దేవుడైన యెహోవా భూమి మీద
ఆరు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనం, ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనము కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా.
ఏర్పరచు.
ఒక చోట అంటాడు నా సాంపాద్యము అంటాడు, అవునా? కనుక నా ధనము, నా సొత్తు వాళ్ళని అనింది మనం కాదా? మనల్ని కాదా? మనల్ని కూడా అదే పిలుపుతో ఆయన ఏ మాత్రము అందరికి ఉపకారైనటువంటి ఆ దేవుడు, పక్షపాతం లేనటువంటి వాడు, ప్రభునటువంటి యేసు క్రీస్తు ద్వారా అదే అదే సంబోధన, అదే భావంతో నిన్ను నన్ను కూడా మరి అనుకున్నటువంటి దేవుడు. చూస్తాం ఇక్కడ స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకొనెను. తీతుకు రాసినటువంటి పత్రిక, తీతుకు రాసినటువంటి పత్రిక పద్నాలుగో రెండో అధ్యాయము పద్నాలుగో వచనం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియ ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు. కనుక ఈ కార్యం మన పక్షాన జరిగిపోయింది. సో మనం ఎవరమి? ఆయన సొత్తు, ఆయన సొత్తు. కనుక ఆఖరికి ఒక మాట చదువుకుని ఆరాధనలోకి వెళ్తాం. ప్రకటన గ్రంథం మరోసారి ఐదవ అధ్యాయము, ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు, తొమ్మిది పది వచనాలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథము తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసింది కనుక వారు భూలోకమందు ఏలుదురని పాట పాడుదురు. పన్నెండు, వారు వధింపడిన గొర్రె పిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో. కనుక ఆరాధన అనే మాట, ఆరాధన తీసుకున్నటువంటి మాట కీర్తన నూట పదకొండు తొమ్మిది, ఆయన నామము పరిశుద్ధమైనది పూజింపదగినది అని మాట. అందుకనే ఒక భక్తుడు అంటాడు, భక్తుడే కదా మనం కూడా అంటాము, ఈ రోజున ఆయనకు స్తుతి చేయడానికై నా స్తుతికి కారణభూతుడైనటువంటి దేవా అనే మాట, అవునా? ఈరోజు స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి ఆధారం ఎవరు అంటే ఆయనే అనే మాట. కనుక వినటువంటి మాటలను ఆధారంగా నూట తొమ్మిదో కీర్తన మొదటి లైన్లో ఉంటుంది ఆ మాట, నా స్తుతికి కారణభూతుడగు దేవా అని. సో వినటువంటి మాటలను ఆధారంగా చేసుకొని మన దేవుణ్ణి మనము ఆరాధించేవారుగా ఉందాం. నూట ముప్పై ఐదు నాలుగు, యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ జనముగా ధనముగా ఇజ్రాయేలును ఏర్పరచుకొనెను. విన్న మాటలు కొన్ని మాటలను ఆధారం చేసుకొని మనం ప్రభువుని ఎక్కువ ఎక్కువసేపు ఆరాధించొద్దు, క్లుప్తంగా ఉన్నటువంటి.